Empuraan సినిమాలో హీరోగా నటించిన mohanlal కొత్తగా వచ్చిన ఒక వివాదం మీద బహిరంగ క్షమాపణలు తెలిపారు. Empuraan చిత్ర నిర్మాణ రంగంలో కొన్ని సాంఘిక, రాజకీయ విషయాలు చర్చించాల్సి వచ్చింది. లూసిఫర్ ఫ్రాంచైజీలో రెండో సినిమాగా వచ్చిన ఈ మూవీలో కొన్ని సీన్స్ కొంతమంది నా అభిమానుల మనోభావాలను దెబ్బతీశాయని తెలిసింది. ఒక నటుడిగా, ఒక కళాకారుడిగా నా చిత్రాల ద్వారా ఎలాంటి రాజకీయపరమైన అభిప్రాయాన్ని, భావజాలాన్ని, మతాన్ని మద్దతు తెలపడం నా ఉద్దేశం కాదు. మీకు కలిగిన ఇబ్బందికి నేను క్షమాపణ కోరుతున్నా. మీ అభిప్రాయం ప్రకారం ఆ సీన్స్ను సినిమా నుంచి తీసివేయాలని నిర్ణయం తీసుకున్నామంటూ ఫేస్బుక్ ద్వారా క్షమాపణలు పోస్ట్ చేశారు mohanlal. L two Empuraan ఈ సినిమా ఆరంభంలో కొందరు హిందువులు ముస్లింలు చంపుతున్న సన్నివేశాలు వస్తాయి. ఎప్పుడు ఎక్కడ జరిగాయనే విషయం ప్రస్తావించకపోయినా రెండు వేల ఇరవై రెండు వేల రెండు గుజరాత్ అల్లర్ల గురించే చిత్ర యూనిట్ ఇలా చూపించిందని అంటున్నారు నెటిజన్లు. ఆ అల్లర్ల చుట్టూ జరిగిన రాజకీయ పరిణామాల్ని భయపెట్టే ప్రయత్ బయటపెట్టే ప్రయత్నం చేసిందని అభిప్రాయపడుతున్నారు. రాజకీయ ఫలి ప్రతిఫలం కోసం ఈ అల్లర్లను కొన్ని రాజకీయ పార్టీలు ఎలా వాడుకున్నాయో సీన్స్ని చిత్రీకరించారు పృథ్వీరాజ్ సుకుమారన్. దీంతో గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ పొజిషన్లో ఉన్న mohanlal ఇలా రాజకీయ ఎజెండా ఉన్న సినిమాలో నటించడం ఏంటని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో ఎల్ టూ Empuraan సినిమాని యాంటీ హిందూ మూవీగా బీజేపీ నేతలు అభివర్ణించడంతో సినిమా వివాదం రాజకీయ మలుపు తిరిగింది. B J P Kerala state president Rajeev Chandrasekhar నిజాన్ని వక్రీకరించి హిందువులను విలన్లుగా చూపించి సినిమా తాము చూడబోమంటూ కామెంట్ చేశారు. దీంతో కాంగ్రెస్, ఇతర పార్టీ నాయకులు వివాదాన్ని పెద్దది చేసి తమకు అనుకూలంగా మార్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. సిపిఎం పార్టీ నాయకుడు శివకుట్టి గుజరాత్ అల్లర్లు, గోద్రా సంఘటన భారతీయ చరిత్రలో భాగం. అప్పుడు ఏం జరిగిందో జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛకి విలువ లేదా? సినిమాను అడ్డుకునే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటూ వ్యాఖ్యానించారు. ఈ వివాదం నడుస్తున్న సమయంలో కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ తన కుటుంబంతో కలిసి ఎల్ టూ Empuraan సినిమాని వీక్షించడం విశేషం. ఈ వివాదంతో సంబంధం లేకుండా గర్భిణిని పాడు చేసినటువంటి సీన్లని సినిమాలో పెట్టడం మీద చాలామంది మూవీ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. పృథ్వీరాజ్ సుకుమారన్ని ఇలాంటి సీన్లు తీయడం ఏంటని చాలామంది నిరుత్సాహపడ్డారు. అయితే ఈ సినిమాలో అభిమన్యు సింగ్ యాక్ట్ చేశాడు. చాలా తెలుగు చిత్రాల్లో ఇతను నటించాడు. మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది మాత్రం పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ సినిమాలో. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన నేను రా నా రాక్షసి సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు అభిమన్యు సింగ్. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ రాక్షస చరిత్రలో కీలక పాత్ర పోషించాడు. అప్పటి నుంచి అడపాదడపా తెలుగు సినిమాలో నటిస్తూ ఉన్నాడు. గత ఏడాది ఎన్టీఆర్ దేవరాలో కూడా అతను మరోసారి కనిపించాడు. రీసెంట్గా మార్చి ఇరవై ఏడున విడుదలైన pan India cinema L two Empuraanతో మరోసారి జాతీయ స్థాయిలో అభిమన్యు సింగ్ గురించి జనాలు మాట్లాడుకుంటున్నారు. mohanlal కథానాయకుడిగా పృథ్వీరాజ్ తెరకెక్కించినటువంటి సినిమాలో ఇతను మెయిన్ విలన్గా నటించాడు. ఇతనికి ఇదే మొదటి మొట్టమొదటి మలయాళ సినిమా. గుజరాత్లో జరిగిన అల్లర్లో ముస్లిమ్స్ మాన ప్రాణాలు తీసేటువంటి బలరాజ్ పటేల్ అనే కరడుగట్టిన హిందుత్వవాదిగా అభిమన్యు సింగ్ నటించాడు. తొండ ముదిరి ఊసరవల్లైనట్టుగా అప్పటికీ మతోన్మాద ఎలా జాతీయ రాజకీయాల తర్వాత కీలకంగా జారింది, అలాగే బజరంగిగా మారాడు అనేది కూడా ఇవన్నీ చూపించారు. Empuraan సినిమాలో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. Empuraan సినిమా విడుదలైనప్పటి నుంచి జాతీయవాదులుగా ఈ చిత్రంలో ప్రతి సన్నివేశాల మీద అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దర్శకుడు పృథ్వీరాజ్ హిందువుల మీద తనకున్నటువంటి ద్వేషాన్ని అభిమన్యు సింగ్ పాత్ర ద్వారా వెల్లడించాడని విమర్శిస్తున్నారు.